చూద్దామండి.
ఉమ్.
ఉచితం అని చెప్పి ముఖ్యమంత్రి చెప్తున్నారు.
ఉమ్.
అక్కడ మన కళ్ళెదురుగుండా లారీలు కనబడుతున్నాయి. ఎవరిని తీసుకెళ్ళి లోపల వేయాలి నాకు అర్థం కాలే.
ఉమ్.
కళ్ళెదురుగుండా లారీలో నలభై వేలు యాభై వేలు అడుగుతున్నాడా లేదా మనల్ని?
అవును.
ట్రాక్టర్ ఇసుక్కొచ్చేటప్పుడు పదివేలు అడుగుతున్నాడా లేదా మనల్ని?
ఉమ్.
ట్రాక్టర్ పట్టుకున్నోడిని అడగాల, లారీ ఎక్కించుకున్నోడిని అడగాల, లేకపోతే వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినోడిని అడగాల, తవ్వేవాడిని అడగాల, ఎవరిని అడగాల?
ఉమ్. ఉమ్. అంటే కాంట్రాక్టర్ని వీళ్ళని అయితే ఏమీ చేయలేం, కానీ అది అధికారుల మీద అయితే చర్యలు తీసుకునే అవకాశం అధికారం ఉంది కదా.
ఇందులో వాటా ఎవరికి ఉంది? మరి అధికారుల మీద ఏమేమి చర్యలు తీసుకోవాలి ఇప్పుడు?
ఉమ్.
అధికారి ఏమంటాడు, నా దగ్గరికి ఆధార్ పట్టుకొచ్చాడండి ఇచ్చానండి అంటాడు. జీవోలో ఏముంది, ఆధార్ పట్టుకొచ్చి ఆధార్ పట్టుకొస్తే ఇచ్చేయను ఉంది.
ఉమ్. ఉమ్.
కానీ ఇక్కడ అవినీతి జరిగింది కదా, దాంట్లో అధికారికి డబ్బులు రాకుండా ఉంటాయా?
అవును. ఉమ్. ఉమ్.
ఎమ్మెల్యేకి డబ్బులు రాకుండా ఉంటాయా?
అవును. అవును. అవును.
మంత్రి దగ్గరికి పోకుండా ఉంటాయా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అధికారిని పట్టుకున్నారనుకోండి, రేపు పొద్దున అధికారి మాట్లాడతాడు, అవునండి మాకు చెప్పారంటాడు. ఫస్ట్ రోజున ఊరుకుంటాడు.
ఉమ్. ఉమ్.
ఏసీబీ రైడింగ్స్లో తన ఆస్తి అంతా పోవడానికి ప్రాబ్లం వచ్చిందనుకోండి, మరి పై వాళ్ళు చెప్పారని నేను మాత్రం ఏం చేయమంటారు అంటాడు.
అవును.
మేబీ ఇప్పుడున్న కొత్త టెక్నాలజీలో శుభ్రంగా రికార్డులు కూడా చేసుకుని ఉండొచ్చు, దాచిపెట్టుకుని ఉండొచ్చు.
అంతే కదా. అవును. అంతే. అవును. ఉమ్.
టైం వస్తే చాలా జరుగుతాయి అంతే.
అలాంటి ఏమన్నా జరిగితే మొ- మొత్తం బయటకు వస్తుంది. కానీ ఒకటి సార్, మొదటి నుంచి ఆ, లోకేష్ గారు చెప్పింది, కొంతమంది ఇలాంటి అవినీతి అధికారుల పేర్లు రెడ్ బుక్ లో మేము నోట్ చేసాం, ఆ రెడ్ బుక్ లో ఓపెన్ చేస్తే వీళ్ళందరి మీద చర్యలు తీసుకుంటే ముందు ప- పాలకుల కంటే అధికారుల గురించి ఎక్కువ మాట్లాడారు ఆయన. ఇప్పటికీ వాళ్ళ మీద చర్యలు లేవని చెప్పి పత్రికలు ఏమన్నా గుర్తు చేస్తున్నాయా? నిజంగా వైసీపీ హయాంలో ఉన్న అధికారులందరికీ ఇప్పుడు ఏమన్నా థ్రెట్ భవిష్యత్తులో ఉండబోతుందా? ముందు ప్రిపరేషన్ ఇదంతా.
దానికి దీనికి సంబంధం లేదు. లోకేష్ చెప్పింది ఏంటంటే పర్టికులర్గా హెరాస్ చేశారు తెలుగుదేశం వాళ్ళని తెలిసి, కావాలని తెలుగుదేశం వాళ్ళు అనేటటువంటి పేరుతోనే వేధించారు అన్నటువంటి వాళ్ళది అతను రెడ్ బుక్లో రాసుకుంది.
ఉమ్.
అంతేగాని ప్రతి అధికారిని వైసీపీ అనుకుని చెప్పుకునేటటువంటి